Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానముతో ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనము. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. పిల్లరా, శ్రద్ధగా పనిచేసేవారు ప్రభుత్వం చేస్తారు. అయితే సోమరులు వెట్టి పనులు చేయవలసి ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా పనిచేయటం అనేటువంటిది ఒక గొప్ప ఆశీర్వాదము, దేవుడిచ్చినటువంటి గొప్ప వరము. కాబట్టి మనము ఏ విషయంలోనైనా సరే చురుకుగా మనము పనిచేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం ప్రకారంగా, సోమరి ఆశపడను గాని వాని ప్రాణమునకేమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండదు. అవును, సోమరులు ఆశ కలిగి ఉంటారు, అయితే వారి ప్రాణమునకేమి కూడా దొరకవు. అయితే శ్రద్ధ కలిగినటువంటి వారి ప్రాణము ఎల్లప్పుడూ పుష్టిగా ఉంటుంది. కాబట్టి పిల్లరా, మనము శ్రద్ధగా ఉంటూ ఏ పని చేసినప్పటికీ కూడా దేవుని యొక్క దీవెనలో ఆశీర్వాదం పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.